జపాన్లో మొన్ని మధ్య ఓ ఎమర్జెన్సీ మీటింగ్ జరిగింది. బహుశా చాలామంది దీన్ని పెద్దగా పట్టించుకునే ఉండరు. కాని ఆ మీటింగ్ నుంచి పుట్టిన అలలు ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తీరాలను బలంగా తాకబోతున్నాయి. ఈ విశ్లేషణలో అసలు విషయమేంటో చూద్దాం. ఒకే ఒక్క దేశం తీసుకున్న నిర్ణయం మనందరిపై ఎలాంటి ప్రభావం చూపబోతోందో తెలుసుకుందాం. అసలు ఒక దేశంలో జరిగే మీటింగ్ మొత్తం ప్రపంచ మార్కెట్లని ఎలా కుదిపేస్తోంది? ఇదే మన విశ్లేషణకు మూలస్తంభం. ఇంతకీ ఆ సమావేశం ఎందుకు అంత ఇంపార్టెంటో గెల్లి లోతుగా పరిశీలిద్దాం. ఈ మొత్తం కథ అర్థం కావాలంటే ముందుగా మనం జపాన్కి ఫైనాన్షియల్ ప్రపంచంలో ఉన్న ఒక నిక్నేమ్ గురించి తెలుసుకోవాలి. అదేంటంటే ప్రపంచపు ఏటీఎం. అసలా పేరెందుకొచ్చిందో చూద్దాం రండి. సరే, ఈ ప్రపంచపు ఏటీఎం అనే కాన్సెప్ట్ని కొంచెం వివరంగా చూద్దాం. ఒకసారి ఊహించుకోండి, మనకి ఇన్వెస్ట్ చేయడానికి డబ్బు కావాలి, కానీ ఎక్కువ వడ్డీ కట్టకూడదు అనుకుంటున్నాం. సరిగ్గా ఇదే సమస్యకు కొన్ని దశాబ్దాలుగా ప్రపంచంలోని ఇన్వెస్టర్లందరికీ జపాన్ ఒక సమాధానంలా నిలిచింది. ఎలా అంటే ఆల్మోస్ట్ జీరో పర్సెంట్ వడ్డీకి డబ్బులిచ్చేసింది. చెప్పాలంటే ప్రపంచ వృద్ధికి ఒక రకంగా పెట్రోల్ పోసిందనమాట. మరి జపాన్ నుంచి అంత ఈజీగా వచ్చిన ఈ డబ్బంతా ఎక్కడికెళ్ళింది? వెల్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు, ఇన్వెస్టర్లు ఈ డబ్బును ఎక్కడ పడితే అక్కడ, అంటే గ్లోబల్ స్టాక్స్లో, ఇంటర్నేషనల్ బాండ్స్లో, చివరికి క్రిప్టోకరెన్సీల్లో కూడా పెట్టేశారు. చెప్పానుగా, ఇది వరల్డ్ గ్రోత్కి ఒక బూస్ట్ ఇచ్చిందనమాట. అయితే ఇన్నాళ్లూ సాఫీగా సాగిన ఈ సిస్టమ్ పునాదులు ఇప్పుడు కదులుతున్నాయి. ప్రపంచానికి డబ్బులు పంచిన ఆ ఏటీఎం ఇప్పుడు ఓవర్డ్రాఫ్ట్లోకి వెళ్ళిపోయింది. అసలు కథ, అసలు సమస్య ఇక్కడే మొదలవుతోంది. దశాబ్దాలుగా ఎలాంటి ఆటంకం లేకుండా నడిచిన ఈ ఫైనాన్షియల్ ఇంజిన్ ఇప్పుడు కూలిపోయే అంచున ఉంది. దీనికంతటికీ కారణం ఒకే ఒక్క నంబర్. ఆ నెంబర్ పది ట్రిలియన్ డాలర్లకు పైగా. పది ట్రిలియన్ డాలర్లు! ఇది ఎంత పెద్ద మొత్తమంటే దీనితో ప్రపంచంలోని కొన్ని అతిపెద్ద కంపెనీలనే కొనేయొచ్చు. ఇంత అపారమైన అప్పే జపాన్ను ఇప్పుడు ప్రమాదమంచుకు నెట్టేసింది. ఈ అప్పుని ఇంకో కోణంలో చూస్తే దాని తీవ్రత మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. Japan debt to G D P ratio ఏకంగా రెండు వందల అరవై శాతం. సింపుల్గా చెప్పాలంటే ఆ దేశం ఏడాది మొత్తం సంపాదించేదానికంటే వాళ్ల అప్పు రెండున్నర రెట్లు ఎక్కువుందనమాట. ఓకే, ఈ పరిస్థితిని వేరే దేశాలతో పోల్చి చూద్దాం. మిగతా డెవలప్డ్ దేశాల సగటు అప్పు వాటి ఎకానమీలో సుమారు నూట పది శాతముంటే, జపాన్ అప్పు మాత్రం ఏకంగా రెండు వందల అరవై శాతం. ఇది నిజంగా ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన స్థాయి. ఇంత పెద్ద అప్పు భారాన్ని మోస్తున్న జపాన్కి ఇప్పుడు కొత్తగా ఇంకో తలనొప్పి వచ్చి పడింది.
ఇంత అప్పుల కుప్పమీద కూర్చున్న టైంలో ఇప్పుడు అసలు సమస్య మొదలైంది. చాలా చాలా సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం జపాన్లో వడ్డీ రేట్లు పెరగడం స్టార్ట్ అయ్యాయి. ఇదే మొత్తం సంక్షోభానికి ట్రిగ్గర్ పాయింట్. ఇక్కడే కథ గ్లోబల్ టర్న్ తీసుకుంటుంది. ఆలోచించండి, ప్రపంచానికి డబ్బులు పంచిన ఏటీఎంకే ఇప్పుడు డబ్బు అవసరమైతే పరిస్థితి ఏంటి? దాని ఎఫెక్ట్ ఒక చైన్ రియాక్షన్లా ప్రపంచమంతా పాకేస్తుంది. ఈ చైన్ రియాక్షన్ ఎలా పనిచేస్తుందో చూడండి. ఫస్ట్, జపాన్లో వడ్డీ రేట్లు పెరిగాయి. దీనివల్ల వాళ్లకున్న కొండంత అప్పు మీద కట్టాల్సిన వడ్డీ భారం ఆకాశాన్ని తాకింది. ఆ డబ్బులు కట్టాలంటే వాళ్ళకి క్యాష్ కావాలి. మరి ఆ క్యాష్ ఎక్కడ్నుంచొస్తుంది? ప్రపంచవ్యాప్తంగా వాళ్లు కొన్న ఆస్తులను ఇప్పుడు అమ్మకానికి పెడుతున్నారు. ఆ సేల్స్ ప్రెషరే ఇప్పుడు మార్కెట్లను కుదిపేస్తోంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక్క అమెరికా స్టాక్ మార్కెట్లోనే జపాన్కు ఆరు వందల మిలియన్ డాలర్లకు పైగా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ల అప్పులు తీర్చుకోవడానికి ఈ పెట్టుబడులను అమ్మేయడం తప్ప వేరే దారి లేదు. అండ్ ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. సో ఇప్పుడు మనం కథలో ఒక కీలకమైన మలుపు దగ్గర ఉన్నాం. ఈ సంక్షోభం నుంచి బయటపడటానికి మన ముందు రెండు దారులు కనిపిస్తున్నాయి. ఆ రెండు ఫ్యూచర్ సెనారియోస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన ముందు ఇప్పుడు రెండు దారులున్నాయి. మొదటిది ఒక తుఫాన్ లాంటిది. జపాన్ వడ్డీ రేట్లు ఇలాగే పెరుగుతూ పోతే గ్లోబల్గా ఈ ఆస్తుల అమ్మకాలు ఆగవు. అప్పుడు ఇన్వెస్టర్లు బంగారం లాంటి సేఫ్ అసెట్స్ వైపు పరుగులు తీస్తారు. ఇక రెండో దారి ఒక ఆశాకిరణం లాంటిది. ఒకవేళ ఈ వడ్డీ రేట్ల సమస్యకు ఏదైనా సొల్యూషన్ దొరికితే ఈ సెల్లింగ్ ప్రెషర్ ఆగిపోతుంది. స్టాక్సు, క్రిప్టో లాంటి రిస్కీ అసెట్స్ మళ్లీ కొత్త రికార్డులు సృష్టించవచ్చు. చూసారుగా, దశాబ్దాలుగా ప్రపంచానికి చౌకగా డబ్బులు పంప్ చేసిన సిస్టమ్ ఇప్పుడు సంక్షోభంలో ఉంది. ప్రపంచపు ఏటీఎంలో క్యాష్ అయిపోతోంది. మరి ఇప్పుడు ఈ ఏర్పడిన భారీ ఆర్థిక గ్యాప్ని ఎవరు నింపబోతున్నారు? ఇది మనమందరం ఆలోచించాల్సిన చాలా పెద్ద ప్రశ్న.